hello mava, ఇది Vajrayudham సిరీస్కి సెకండ్ పార్ట్. తెలుసుకునే ముందు లైకో షేరో సబ్స్క్రైబ్ చేయండి బ్రో. సరే, ఇక టాపిక్లోకి వెళ్తే శ్రీ మహావిష్ణువు వారికి ఈ విధంగా సెలవిచ్చారు. బలంతో పాటు తపశ్శక్తితో కూడా కలబోసిన ఎముకలై ఉండాలి. భృగు మహర్షి కుమారుడు మహాతేజస్సంపన్నుడైన దధీచి వెన్నుముక అందుకు బాగా ఉపయోగపడుతుందని నారాయణుడు సెలవిచ్చాడు. దైవశిల్పి దేవగురువులతో దధీచి ముని ఆశ్రమానికి వెళ్ళి విషయాన్ని తెలియజేయమని విష్ణుమూర్తి ఆజ్ఞాపించారు. దీంతో బృహస్పతి విశ్వకర్మలను దేవేంద్రుడు వెంట పెట్టుకుని దధీచి మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. వారి రాకకు సంతోషించిన దధీచి మహర్షి అతిథి సత్కారాలు చేశారు. తాము వచ్చిన కారణాన్ని ఎలా వివరించాలో తెలియక దేవేంద్రుడు సంకోచించాడు. అయితే మహర్షి వారిని గుచ్చిగుచ్చి అడగటంతో ఎట్టకేలకు అసలు విషయాన్ని వెల్లడించారు. ఇంద్రుడు చెప్పిన తరువాత దధీచి మహర్షి ఏం చేశారో తెలుసుకోవాలనుకుంటే గనక మా Vajrayudham part 3 సిరీస్ని తప్పకుండా వీక్షించండి. అలాగే మా వీడియోకి ఓ లైకో షేరో సబ్స్క్రైబో చేయండి బ్రో.